సేవాభారత్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. కూకట్పల్లి జేఎన్టీయూలో నిర్వహించిన మేళాకు అపూర్వ స్పందన వచ్చింది. జాబ్ మేళాలో ఒక్కో అభ్యర్థికి ఆరు కంపెనీలకు అటెండ్ అయ్యే అవకాశం అందిస్తున్నామని నిర్వాహకులు ఈటలకు వివరించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ, ప్రపంచంలో అత్యధికంగా మాన్ పవర్ కలిగిన దేశం మనది. యూరోపియన్ దేశాలు, చైనా కంటే మన దగ్గర యువ శక్తి ఎక్కువ. నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం మోదీగారు బడ్జెట్లో 4 లక్షల కోట్లు పెట్టారు. Make in India, Made in India కార్యక్రమాలు తీసుకువచ్చారు. ఉద్యోగకల్పన, యువత సొంత కాళ్లమీద నిలబడడానికి అనేక ప్రోత్సాహకాలు అందిస్తున్నారు.
కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. మాట్లాడి మనం స్టార్ట్ చేద్దాం మనం.
బ్యానర్ వస్తలేదు. అజయ్, ఎనికిరా.
నందన అన్న.
జై జై మాతా.
మంచి మందులు, తక్కువ ధరకే, మంచి మందులు, తక్కువ ధరకే, మంచి మందులు.
మరిన్ని ఓపెన్ కావాలి. జన ఔషధి కేంద్రాలలో ఈ మందు లేదనే పరిస్థితి లేకుండా ఏ టైం పోయినా కూడా ఆ మందును అందించేటువంటి సంకల్పం అమలు చేయాలని చెప్పి మేము డిసైడ్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రాం, ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైన ప్రోగ్రాంగా భావిస్తారు కాబట్టి సౌత్ ఇండియాకి కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఇలా తెలంగాణ, మహారాష్ట్ర కూడా కొంత పార్ట్, ఛత్తీస్గఢ్, ఈ ప్రాంతాలకు ఢిల్లీ నుంచి మందులు వచ్చేదానికంటే ఇక్కడి నుంచి మందుల పంపిణీ జరిగితే కొంత తొందరగా వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి, ఇవి ఎఫెక్టివ్గా ఈ షాపులు మరింత నడిచే ఆస్కారం ఉంది కాబట్టి ఇలా ఆ ప్రయత్నం కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇన్ని సమస్యల మధ్య కూడా జన ఔషధి కేంద్రాలు అనేక ఆటుపోట్లకు లోనై ఇవాళ ముందుకు పోతూ ఉన్నాయి. వాటిని మరింత ప్రోత్సహించే పద్ధతిలో, పేదలకు సస్తాలో మందులు అందించే పద్ధతిలో ఇవాళ మనం అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ప్రజలకు అవేర్నెస్ చేయాలని చెప్పి సంకల్పంలో భాగంగా ఇవాళ వాక్, ఇవాళ పాదయాత్ర ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు, దాంట్లో పాల్గొన్నందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మాలాంటి వాళ్ళని కూడా ప్రభుత్వ పథకాలని ప్రజలకు చేరువ చేసే దాంట్లో, మరింత ఎఫెక్ట్గా అందించే దాంట్లో మా వంతు పాత్ర కూడా ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరి ధన్యవాదాలు. నమస్కారం.